ఇగో ఇలా తంతదండి మా ప్రిన్సి. ఎప్పుడు ఇగో ఇలా ఫోన్ చూసుకుంటూ ఇలా తంతది అనమాట. యాక్చువల్లీ ఈమెకి ఏమి ఇయ్యొద్దు, ఒక ఎగ్ కూడా ఇయ్యొద్దండి. కానీ ఈమె ఎగ్ తింటది, పాలు తాగుతుంది, అన్ని తాగుతుంది. మాటలు రానట్టు ఈడేడే ఈడేడే అంటది. యాక్చువల్లీ ఈమె చాలా చాలా చెడ్డదండి. ఇగో చూడండి, ఇగో ఇలా తంతారా అండి? ఇలా ఇలా ఎక్కడైనా తంతారా?
సుబ్బు నీకు దెబ్బలు పడతాయి.
యాక్చువల్లీ కోపంలో కూడా నన్ను సుబ్బత్తనే అంటది. అదొక్కటే నచ్చుతుంది నాకు. చూడండి ఎంత మంచిగా ఎడుతుందో.
ఓ ఇంత ఇంత.
తీయరాదురా. అయ్యో, ఈ బుజ్జి.
అలా ఇలా డ్యాన్స్ చేస్తుంది అనమాట. ఇలా డ్యాన్స్ చేసినప్పుడు మనం ఏం చేయాలంటే ఫోన్ బంద్ చేసి ఆమెకి ఇవ్వాలి. ఇంత రచ్చ చేస్తుంది ఆమె తెలుసా, ఎంత బాగుంటుందో అంత అజకరదండి ఈమె. యాక్చువల్లీ ఈమె చాలా మంచిది, కానీ ఏడ్చినప్పుడు అజ.
సుబ్బు యూట్యూబ్ వైరల్ అవుతా.